Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా కాకరకాయ కర్రీని ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చేదనేది లేకుండా ఎంతో చక్కగా ఉంటుందండి కర్రీ. కొంతమందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు కదా, పిల్లలు పెద్దలు కొంతమందికి నచ్చదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇది వేడివేడి అన్నంలోకి తీసుకోవచ్చండి. అలాగే చపాతీ రోటీస్లో కూడా ఇలా చేసుకుని తీసుకున్నారంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇక చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు కాకరకాయలను తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కావాలంటే మీరు సర్కిల్గా అయినా కట్ చేసుకోవచ్చండి. ఇలాగ ఈ కట్ చేసిన ముక్కల్లోకి కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇక నేను అందులోని వాటర్ వచ్చేంత వరకు ఏమీ వెయిట్ చేయట్లేదు, వాటర్ కూడా ఏమి తీయలేదు, జస్ట్ అలా కలిపేసి అలాగ పక్కకు పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి 3 గరిటెల వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం ఉప్పు పసుపు కలిపేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఇక అవి వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా చక్కగా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇక్కడ మనకి ఒక 10 మినిట్స్ వరకు కూడా టైం తీసుకుంటుందండి ఇవి ఫ్రై అవ్వటానికి. ఇలాగా చక్కగా ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు వీటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలాగా కాకరకాయ ముక్కలన్నిటినీ కూడా ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు అదే కళాయిలోకి కొంచెం జీలకర్ర అలాగే కొన్ని ఆవాలు, ఇక్కడ నేను ఒక 3 ఆనియన్స్ తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇక మనం వీటిని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక 2 టొమాటోలను తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకుని ఈ టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకొని ఇక దీంట్లోకి కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత రుచికి సరిపడా సాల్టు అలాగే రుచికి సరిపడా కారం, కొంచెం పసుపు వేసుకుని అలాగే ఇక్కడ హోల్ గరం మసాలా వేసుకున్నానండి. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది మనం చేసే ఈ కాకరకాయ కర్రీ. ఇలాగ వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను లైట్గా వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వాటర్ వేసుకుని చక్కగా మొత్తం కూడా మంచిగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఇక అవి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలాగ మొత్తం కూడా కలుపుకొని మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు మనం కుక్ చేసుకోవాలండి. మరొక 5 మినిట్స్ వరకు కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి మనం మూత తీసుకొని చూసుకున్నామంటే ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే మన కాకరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చక్కగా చేదు లేని కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు మనం మరొకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా చేదు లేని కాకరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా పిల్లలు పెద్దలు కూడా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.